Police అమరవీరుల సంస్మరణ వారోత్సవాల భాగంగా కలెక్టర్ కార్యాలయం నుంచి కాంప్లెక్స్ సర్కిల్ వరకు పోలీసులు విద్యార్థులతో క్యాండిల్ ర్యాలీ. ఈ క్యాండిల్ ర్యాలీలో పాల్గొన్న ఎస్పీ మాధవరెడ్డి ఎస్పీ మాధవరెడ్డి మాట్లాడుతూ విధి నిర్వహణలో ఎంతో మంది పోలీసులు అసాంఘిక కార్యక్రమాలను అడ్డుకుంటూ తమ ప్రాణాలను అర్పించారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం అమరులైన పోలీసులను స్మరించుకుంటూ క్యాండిల్ జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. పోలీసుల త్యాగాలు చిరస్మరణీయం.
సూర్యనారాయణ గారికి జోహార్ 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 జోహార్. పోలీస్ అమరవీరులకు, విధి నిర్వహణ అసూలు బాసిన పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు. పిల్లలందరూ అలాగొచ్చారు నాన్న.
మీరు బ్యాక్ వస్తే మన ఫోటో వెనక్కి పెట్టాలి, వెనక్కి సెలవు పెట్టండి, కొద్ది ఫోటో తీసుకో బాబు.
జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, సిఐ ముత్తాడ గాంధీ గారికి, షేక్ ఇస్మాయిల్ గారికి,
పోలీస్ అందరికీ కూడా మా యొక్క జోహార్లు. జోహార్ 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 జోహార్
పోలీస్ అమరవీరులకు. పోలీస్ అమరవీరులకు విధి నిర్వహణలో విధి నిర్వహణలో అసూలు బాసిన పోలీస్ అమరవీరులకు ముత్తాడ గాంధీ గారికి, షేక్ ఇస్మాయిల్ గారికి, వి శ్రీరాములు గారికి, సిహెచ్ శరత్ గారికి, ఎం సూర్యనారాయణ గారికి.
వీడియో తీస్తున్నారే?
మాకు ఈ ఒకటి యాక్షన్ ఉంటుంది స్వామి, ప్రెస్ నోట్కి వెళ్ళిపోతుంది. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఆ ఫోటోగ్రాఫర్ లేరు. ఈరోజు.
నగర ప్రజలకు, మీడియా మిత్రులకు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలకి అందరికీ కూడా సాయంకాల వందనాలు. ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా వారిని స్మరించుకుంటూ ఈ క్యాండిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. వారు చేసిన పోలీస్ విధుల్లో వారు చేసిన త్యాగాలకు గుర్తుగా, వారు వారి యొక్క సేవకు గుర్తుగా మరి ఈరోజు ఏదైతే స్వేచ్ఛ, సెక్యూరిటీ మనమందరం కూడా అనుభవిస్తున్నామో ఇదంతా కూడా ఆ రోజు వారు ప్రాణత్యాగాలు దేనికి కూడా వెనుకాడకుండా, ఎటువంటి దేనికి అధైర్యపడకుండా ఈ అసాంఘిక శక్తుల్ని అణిచివేసే కార్యక్రమంలో వారు ప్రాణాలను సైతం అర్పించినారు. వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని వారి యొక్క త్యాగానికి స్మరించుకుంటూ ఇవాళ ఈ క్యాండిల్ ర్యాలీని నిర్వహించినాము. ప్రజలకందరికీ కూడా తెలియాలి వారి యొక్క సేవలు, పోలీసు వారు చేస్తున్న సేవలు, మరి వీరమరణం పొందిన వారి యొక్క సేవలు తెలియాలనే ఉద్దేశంతో పట్టణంలో ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో ఎంతో ఉత్సాహంగా మరి పిల్లలందరూ కూడా సెలవులైనప్పటికీ యువకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. చాలా ఆనందంగా ఉంది. మీడియా మిత్రులు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. పౌరులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ.